మీన రాశి వారికి జనవరి 9, 10, 11 తేదీలలో ఒక కిలాడి స్త్రీతోటి జరిగేది ఏంటైతే ఉందో దాని ద్వారా మీరు చాలా వరకు కూడా నష్టపోబోతున్నారు. అంతేకాకుండా ఆ జరిగే దానిని పట్టి మీ గుండె కూడా బద్దలు అవుతుందన్నమాట. వెంటనే తెలుసుకోండి, లేకుంటే మాత్రం చాలా వరకు కూడా నష్టపోతారు. వారి పేర్లు కూడా చెప్తాను ఈ వీడియోలో. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీన రాశి వారికి పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్క జీవితంలో కూడా మనం ఎవరికీ ఎటువంటి అపకారం చేయకపోయినా, ఎటువంటి నష్టం చేయకపోయినా మన మీద కొంతమంది వ్యక్తులు పగబడిపోతూ ఉంటారన్నమాట. కారణం ఏంటి అని చెప్పి ఆలోచిస్తే ఏది ఉండదు. ఒక్కవారు మనల్ని చూడలేకపోవడం తప్ప మనం మంచిగా డ్రెస్ చేసుకున్నా కానీ, మంచిగా తింటున్నా కానీ, మంచిగా నలుగురితో కలిసి వెళ్తున్నా కానీ, నలుగురితో కలిసి సరదాగా గడుపుతున్నా కానీ, ఏదైనా సినిమాకు వెళ్తున్నా, షికారుకు వెళ్తున్నా, కాస్తంత పండుగ మంచిగా చేసుకున్నా మనల్ని చూడలేని వాళ్లు కొంతమంది ఉంటారు. ఎందుకు అని చెప్పి ఆరాధిస్తే దానికి సమాధానమే ఉండదు. అది వారికి మాత్రమే తెలియాలి. ఇలాగే మీన రాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా రకాలుగా అసలు కారణం అనేదే లేకుండా కొన్ని శత్రుత్వాలు అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. ముఖ్యంగా మీన రాశి వారి గురించి మొదటిగా మనం మాట్లాడుకుందాం. వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఒక రకంగా చెప్పాలి అంటే అమాయకులుగా చెప్పుకోవచ్చు. అమాయకులు కదా అని చెప్పి తెలివి లేని వారు అనుకుంటే పప్పులో కాలేసినట్లే చాలా తెలివైన వారు కూడా సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వీరికి ఎటువంటి నష్టం అనేది కలిగించుకోకుండా వీరు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్త పడుతూ ఉంటారు. అలాగే ఏదైనా కష్టం వచ్చినా కూడా చాలా ధైర్యంగా పోరాడే మనస్తత్వం కలిగినవారు కొంతమంది. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే మిగతా రాసుల వారు చిన్న కష్టం వచ్చినా కానీ దాన్ని భూతద్దంలో చూసి వామ్మో వాయో అని చెప్పి గుండె బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. మీన రాశి వారికి గుండె బద్దలు కొట్టుకునేంత కష్టం వచ్చినా కూడా స్టడీగా నిలబడతారన్నమాట. అలాగే ఎదుటి వారు ఎవరైనా కష్టాల్లో ఉంటే కనుక వారికి చాలా ఈజీగా దీన్ని చూసేనా నువ్వు భయపడుతుంది. ఇది ఎంత తేలికగా సాల్వ్ చేసుకోవచ్చు, ఎందుకు దీన్ని చూసి ఇంతగా భయపడుతున్నావు అని చెప్పి వారిని మోటివేట్ చేసి వారి యొక్క కష్టాల నుంచి బయట పడటానికి వారికి చాలా మంచి సలహాలు ఇస్తారు. ఈ యొక్క మీన రాశి వారి యొక్క సలహాలను పాటించి వారి యొక్క కష్టాల నుంచి బయట పడిన వ్యక్తులు చాలామంది ఉన్నారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక మీన రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్లు అన్నమాట. కాబట్టి భగవంతుడు ఎంత మంచి వాళ్లకైనా కానీ, ఎంత ధైర్యంగా ఉన్న వాళ్లకైనా కానీ, ముఖ్యంగా చెప్పాలి అంటే ఎక్కువ ధైర్యవంతులకే కష్టాలు ఎక్కువగా ఇస్తారంట. అలాగే వీరికి ఊహ తెలియక ముందు ఏవి సుఖాలు అనుభవించారో, ఏ జీవితాన్ని అనుభవించారో, ఎంత అద్భుతాలను చూశారో మనకైతే తెలియదు. కానీ ముఖ్యంగా ఊహ తెలిసిన తర్వాత నుంచి ఎప్పుడైతే పెళ్లి అనేది వీరి జీవితంలోకి ఎంటర్ అయిందో అప్పటి నుంచి లేనిపోని కష్టాలు వచ్చి నెత్తి మీద పడతాయి అని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల చాలా బాధలు అనుభవిస్తారు. ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. ఏది కూడా మనశ్శాంతిగా జరగదు. ఏది కూడా అనుకున్నట్లుగా జరగదు. ఎప్పుడూ కూడా కోరుకున్నవి అనేవే జరగవు. ఒక రకంగా మనం ముఖ్యంగా ఇప్పుడు స్త్రీల గురించి మాట్లాడుకుంటే మీనరాశి వారి యొక్క స్త్రీల గురించి, పురుషుల గురించి కూడా చెప్తాను. స్త్రీల గురించి మాట్లాడుకుంటే వీళ్ల యొక్క హస్బెండ్ అంటే వీరి యొక్క పార్ట్నర్, భర్త ఎవరైతే ఉన్నారో వీరిని ఎంతగా టార్చర్ చేస్తారు అంటే వారికి లేని అలవాటు ఉండదు. ఇటు మద్యం తాగడం, ఇంకా ఎక్స్ట్రా బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో అంటే మందు కాకుండా ఇంకా సిగరెట్ తాగడం కానీ, లేదంటే కనుక గుట్కాలు తినడం కానీ ఇటువంటివన్నీ కూడా వారికి ఉంటాయన్నమాట. ఇది మంచిది కాదు అని చెప్పినందుకు ఎన్నోసార్లు వారి మీద చెయ్యి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాలలో మరొక వివాహిత స్త్రీ తోటి ఈ యొక్క మీన రాశి వారికి చెందిన భర్తలు అంటే వేరే అక్రమ సంబంధం అనేది పెట్టుకోవడం వల్ల వీరి జీవితాలు విడిపోయి ఎవరి జీవితాలు వారు చూసుకున్నటువంటి జీవితాలు కూడా మీన రాశి వారిలో చాలా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడాను భర్త లేకపోతే జీవితం ముగిసిపోదు. ఇటు పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకి మంచి చెడు తేడా అనేది నేర్పించాలి. పిల్లలని ఎక్కువగా అంటే వారి మీద ప్రేమ, వారి మీద ఎక్కువ ఎఫెక్షన్స్ అనేవి పెట్టుకొని వారే జీవితంగా బ్రతికిన ఆడవారు చాలామంది కూడా ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఇటు పుట్టింటి వారి యొక్క సపోర్ట్ అనేది లేకపోయినా, ఇటు అత్తింటి నుంచి సపోర్ట్ అనేది లేకపోయినా వారి కష్టాన్ని వారు నమ్ముకొని వారి కాళ్ల మీద వారు నిలబడి ఒక మగోడిలాగా జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్లి పిల్లలకి ఒక జీవితాన్ని అనేది ఏర్పరిచిన స్త్రీలు కూడా చాలామంది మీన రాశి వారిలో ఉన్నారు. ఇటు పురుషులలో చూసుకున్నా కానీ చాలామంది చేత మోసగింపబడటం, నా అని చెప్పి అనుకున్న వారే ఎక్కువగా మోసగించడం, అలాగే నా అనుకున్న వారిని నమ్మి ఎక్కువ ధనాన్ని వారికి ఖర్చు పెట్టడం, ఎక్కడ ఏది కూడా తగ్గకూడదు అన్న ఉద్దేశంతోటి కొన్ని వీరికి సంబంధించిన ఖర్చులు అనేవి ఎక్కువగా పెట్టుకోవడం, కొంచెం వీరికి ఏదైతే అవసరమో అవసరానికి తగినంతకంటే కూడా ఎక్కువగా వాడుకోవడం వల్ల కొంత అప్పుల పాలు అయిపోవడం, దీనివల్ల కొంచెం సంఘంలో గౌరవం అనేది తగ్గటం, దీని వల్ల మానసికంగా కృంగిపోవడం అయినప్పటికీ కూడాను వాటిని ఎట్లాగైనా కానీ తీర్చాలి అన్న ఉద్దేశంతోటి కష్టపడి పని చేసుకొని వచ్చే రూపాయి ఇటు అప్పులు తీర్చుకుంటూ జీవితంలో సుఖం కానీ సంతోషం కానీ ఎందుకు కూడా నోచుకోకుండా జీవితాన్ని అలా గడవాలి కదా అని చెప్పి నెట్టుకుంటూ వెళ్లే పురుషులు కూడా మీనరాశి వారిలో చాలామంది ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా బాధలకే వీరి జీవితం అంకితమా అన్నట్లుగా వీరి జీవితాలు అనేవి ఉంటాయండి. మీన రాశి వారికి చెప్పుకుంటేనే చాలా బాధగా, చాలా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ పడేవాళ్లు వాళ్లకి మాత్రం ఇది చాలా ఒక అంటే దీన్ని ఎలాగైనా కానీ సాధించాలి, ఈ కష్టాన్ని ఎలాగైనా కానీ దాటేయాలి, ఇది మళ్లీ నా జీవితంలోకి రాకుండా ఉండటానికి నేను ఎలాగైనా కానీ పోరాడాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నెట్టుకుంటూ వెళ్తారు అన్నమాట. మీన రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ, అనుకున్నది అది సాధించాలి అనుకునే పంతం ఎక్కువ, ఎక్కడా కూడా తగ్గనటువంటి మనస్తత్వం కలిగినవారు. ఒకరు ఏదైనా కానీ ఇష్టం లేని వారు ఒక మాట చెప్తే ఆ మాట నేను ఎందుకు వినాలి అని అనుకునే వ్యక్తిత్వం కలిగినవారు కొంచెం వీరికి తల్లిదండ్రుల నుంచి అంటే జెనెటిక్గా అంటారు కదండీ, ఇలా జెనెటిక్గా కొంచెం కోపం, ఆవేశం, మొండితనం, కొంచెం అప్పుడప్పుడు కేర్లెస్గా అంటే ఒకరికి విలువ ఇవ్వకుండా మాట్లాడే ఆ ఇది అంటే ఎవరిని కూడా తుంచి పడేసేరు, తీసి పడేసేరు ఎదుటి వారి యొక్క మాట తీరును పట్టివారు కనుక వీరికి కొంచెం గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతున్నారు అని చెప్పి అర్థమైంది అని చెప్తే వారికి ఒక లెక్కలో ఇచ్చి పడేస్తారని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అటువంటి మనస్తత్వం కలిగినవారు మీన రాశివారు. కాకపోతే ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో శత్రువులు ఉంటూ ఉంటారన్నమాట. అలా మీన రాశి వారికి అంటే ఇటు ఆడవాళ్లకి చూసుకున్నా కానీ ఇటు మగవాళ్లకి చూసుకున్నా కానీ అయిన వాళ్లలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా ఒక కిలాడి స్త్రీతోటి మీరు గత కొన్ని సంవత్సరాల నుంచే నరకాన్ని పడుతున్నారు. ఇక్కడ ఎక్కడ తేడా వచ్చింది అన్న పాయింట్ కంటే కూడా వీరు మిమ్మల్ని చూడలేనితనం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలి అంటే ఎంతో సంతోషకరంగా ఆనందదాయకంగా మారాల్సిన మీ జీవితం నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అంటారు కదా, అలా వీరి యొక్క దృష్టి దోషం వల్ల మీ కుటుంబాలు కూడా చీలిపోయాయి అని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాటలకు ప్రభావితమయి ఎదుటివారు మిమ్మల్ని లెక్క చేయకుండా మాట్లాడుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ వీక్నెస్ దొరుకుతుందా, కుటుంబంలో వాళ్ళకి వాళ్ళకి మధ్యనే ఎలా చిచ్చు పెడదామా, ఒకరికి ఒకరికి మధ్య గొడవలు ఎలా సృష్టిద్దామా అని చెప్పి చూడటానికి ఎప్పటికప్పుడు ఒక కన్ను వేసి ఉంచుతారు అన్నమాట. వీరు ఎవరు అసలు రక్త సంబంధమా లేకపోతే బయటవారా లేదా బయట నుంచి మీ ఇంటికి వచ్చినవారా, మీ ఇంట్లోనే ఉండేవారా అన్న విషయానికి గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క స్త్రీ మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, బయట నుంచి వచ్చి మీ రక్త సంబంధాన్ని మనువాడిన స్త్రీ అన్నమాట. దాన్ని బట్టి ఆ స్త్రీ మీకు ఏమవుతుంది అని చెప్పి ఒక్కసారి అర్థం చేసుకోండి. దాన్ని బట్టి వారితో మీకు జరిగిన నష్టాలు, వారి వల్ల మీరు పడిన ఇబ్బందులు, ఎక్కడ ఏ లూజ్ దొరికితే ఎలా లాగారు మిమ్మల్ని, ఏ యొక్క అవకాశం దొరికినప్పుడల్లా ఎలా అవమానించారు మిమ్మల్ని, ఇవన్నీ కూడా మీరు ఒక లిస్టే తయారు చేయొచ్చు అన్నమాట. ఒక పుస్తకం పెన్ను తీసుకొని రాసుకుంటే గత కొన్ని సంవత్సరాల నుంచి వారి వల్ల మీరు సఫర్ అయిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక పుస్తకం కూడా నిండిపోతుంది. అంతవరకు మిమ్మల్ని టార్చర్ చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు వారంటే ఎక్కడో కొంచెం భయం ఉంటుంది, ఎక్కడో ఒక అంటే నేను ఇలా చేస్తే వారి వల్ల ఇంకా ఏదైనా నష్టం వస్తుందేమో ఎందుకు భయపడని వాళ్ళు కూడా వారి యొక్క గయ్యాలితనానికి, వారి యొక్క గద్దరితనానికి వారి చుట్టూ ఉండే 10 మందిని చూసి కానీ ఏదైనా కానీ కొంచెం మీరు వెనకడుగు వేస్తూ ఉంటారన్నమాట. ఇది వారు ఎప్పుడో పసిగట్టి మిమ్మల్ని ఎలాగైనా కానీ ఏ సందర్భంలోనైనా కానీ ఆటాడగలను అన్న ఉద్దేశంతోటి మిమ్మల్ని చాలా వరకు కూడా ఈ క్షణం వరకు కూడా ఏ సందర్భం వచ్చినా కూడా ఎక్కడికక్కడ మిమ్మల్ని తొక్కేయాలి అన్న ఉద్దేశంతోనే ఆ కిలాడి స్త్రీ అనేది చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక స్త్రీని కిలాడి అని చెప్పి మాట్లాడినందుకు మొదటిగా మీరు నన్ను క్షమించాలి. ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా ఒక మాట అనేది ఎదుటి వారిని అనేటప్పుడు ఎందుకు అంటున్నారా అని చెప్పి ఆలోచించి అనాలి. ఎప్పుడూ కూడా నోరు జారకూడదు ఒక వ్యక్తి గురించి. కానీ మన మీదే కళ్ళు పెట్టుకొని మనల్ని నాశనం చేయాలి అని చెప్పి, మనల్ని ఎదగకుండా చేయాలి అని చెప్పి మన ఇంట్లో గొడవలు పెట్టాలి, మనకి చిచ్చు పెట్టాలి అని చెప్పి చూస్తున్న వ్యక్తులను ఇంతకంటే మన చెడు కోరుకునే వారిని చూస్తున్నప్పుడు ఇంతకంటే ఏ గొప్ప పేరుతో పిలవాలో వాళ్ళని నాకైతే అర్థం కాలేదు. కాబట్టే కిలాడి అనే మాట వాడాల్సి వచ్చిందన్నమాట. కాబట్టి ఇక్కడ స్త్రీని అవమానించినట్లు లెక్క కాదు. ప్రతి స్త్రీ కూడా ఆదిశక్తి తోటి సమానమే. ప్రతి స్త్రీలో కూడా ఆ దుర్గమ్మ తల్లి ఉంటుంది. కానీ కొంతమంది చిచ్చు పెట్టే వాళ్ళు ఉంటారండి. కొంతమంది ఎలాగైనా కానీ పతనం చేయాలి వీరిని అన్న ఉద్దేశంతో ఉంటారు. ఒక స్త్రీయే మరొక స్త్రీకి శత్రుత్వంగా మారుతూ ఉంటుంది. ఇలాగే మీ జీవితంలో కూడా ఆ స్త్రీ వల్ల ఎంతో నరకాన్ని చూశారు. ఒక రకంగా మీ కాపురాలు అనేవి వేరుపడటానికి కూడా ఈ కిలాడి స్త్రీయే కారణం అవుతుందన్నమాట. ఇలా మీరు ఒకటి కాదు రెండు కాదు వీరి గురించి చెప్పుకుంటూ పోతే ఇందాక నేను అన్నట్లుగా ఒక పుస్తకమే రాసేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను మీరు వారి గురించి ఆలోచించుకుంటే మీ గుండె బద్దలైపోతుంది. ఏం చేయలేని స్థితిలో మీరు ఉంటారన్నమాట. ఎందుకంటే వారిని ఎదురీది ఢీ కొనాలి అంటే నిజంగా మీకు ఒక రకంగా అది ఒక టార్గెట్ లాంటిది. అంత ఈజీగా వారిని ఢీ కొనలేరు. ఎందుకంటే బాగా అంటే ఒక క్రమశిక్షణతో పెరిగిన వాళ్ళు, ఒక పద్ధతి, మాకంటూ ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ను మేము దాటి వెళ్ళకూడదు అని అనుకునే వాళ్ళు మీరు. కానీ ఎందుకైనా రెడీ, దేనికైనా సిద్ధం, ఇక్కడ నలుగురితో మాకు సంబంధం లేదు అని చెప్పి తెగిడిసిన జాతి ఉంటుంది కదా, ఆ తెగిడిసిన జాతికి చెందిన వారు ఇలా ఒక పద్ధతి, ఒక తెగిడిసిన వాళ్లతోటి ఎప్పుడూ కూడా పోటీ పడటానికి వెనకడుగులోనే ఉంటుంది. దీనికి అర్థం ధైర్యం లేక కాదు, లేకపోతే వారిని ఎదుర్కొనే తెలివితేటలు లేక కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ పెంట మీద రాయి వేస్తే చిన్ని మన మీదే పడుతుంది అన్న ఉద్దేశంతో ఎక్కడికక్కడ మీరు వారికి దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారన్నమాట. ఏం పర్వాలేదు, వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఇప్పటివరకు చాలా నష్టాలు అనేవి పొందారు. తలుచుకుంటే మీ గుండె బద్దలైపోతూ ఉంటుంది. అది చాలా బాగా తెలుసు. అసలు మీ జీవితంలో ఈ స్త్రీ ఉందా లేదా అని చెప్పి, ఒకవేళ ఉంది అంటే కనుక ఎసక్క మా జీవితంలో ఉంది అని చెప్పి క్లియర్గా వాళ్ల పేరుతో నేను మిమ్మల్ని కామెంట్ చేయమని చెప్పను. ఎసక్క అని చెప్పి కామెంట్ చేయండి చాలు, నాకు అర్థమైపోతుంది. ఇక ఇటువంటి వాళ్ల గురించి ఆలోచించడం కూడా దండగే. మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. వీరి గురించి ఆలోచించి కాకపోతే జాగ్రత్తగా ఉండండి. ఇందాక నేను చెప్పినట్లుగా రాయి అయితే వేసే ప్రయత్నం చేయకండి. కాకపోతే ఎక్కడా కూడా మీ యొక్క బలం కానీ, మీ యొక్క బలహీనత కానీ, మీ యొక్క కుటుంబ పరిస్థితులు కానీ, మీ యొక్క కుటుంబంలో కలహాలు కానీ, కష్టమైనా కానీ నష్టమైనా కానీ వారు మీ చేత చెప్పించుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవకాశం దొరుకుతుందా లేదా అని చెప్పి ఎదురుచూస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితులలో కూడా వారికి లొంగొద్దు, దొరకొద్దు, మీ ఇంటి గుట్టు బయట పెట్టొద్దు. ఇలా జాగ్రత్త కనుక తీసుకోకపోతే ఇప్పటికే దాదాపుగా వారి వల్ల 80% నష్టపోయారు. ఇంకా 20% కూడా నష్టపోతారు. పోయిన నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలి అని చెప్పి ఆలోచించుకోవాలి. కాని ఇంకా పూర్తిగా ఆ యొక్క సుడిగుండంలో చిక్కుకోవాలి అనుకుంటే అది ఖచ్చితంగా అవివేకమే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. తెలివిగా మేనేజ్ చేసుకురండి. ఇంటి గుట్టును వారితో ఏ రోజు చెప్పొద్దు. మీకు బాలేదు అన్నా, మీ కుటుంబంలో ఇది అవసరం అన్నా వారి నుంచి మీకు ఏది అందదు, ఏది దక్కదు, ఒక రూపాయి పుట్టదు. ఊరికినే పై మాటకి అయ్యో పాపం అని చెప్పి వెళ్ళిపోయే రకాలే తప్ప వారి వల్ల మీకు పైసా ఉపయోగం కూడా ఉండదు. ఎంత బంధువైనా కానీ వాళ్ళు వాళ్ల లిమిట్స్ని దాటి ఏ రోజు కూడా మీకోసం త్యాగం అనేదే చేయలేదు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మీన రాశి వారు ఈ విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా మీరు ఈ యొక్క 3 రోజుల్లో అంటే 9, 10, 11 తేదీలలో మీకు మీ యొక్క జీవితం అనేది కొంచెం సమస్యలతోటి చుట్టుకొని ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కొన్ని కుటుంబ కలహాలు అనేవి ఇబ్బందికరంగా మారతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. దేనికైనా కానీ ఓర్పు అనేది చాలా అవసరం. ఒక్కొక్కసారి మన జీవితాలు మనకి నచ్చినట్లుగా ఉండకపోయినా భగవంతుడు మనకి కష్టాన్ని పెట్టారు అంటే కనుక దాని నుంచి ఏదో ఒక గుణపాఠం నేర్చుకొని తీరడానికే ఆ కష్టాన్ని పెట్టారు అని చెప్పి భావించి ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించండి. కుటుంబంలో కాస్తంత ఓర్పుగా ఉండండి. అనవసరంగా మాట పెదవి దాటి బయటకు రానివ్వకండి. ఎంత ఓర్పుగా ఉన్నారు అంటే అంత ప్రశాంతత మీకు దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మీకు ఎప్పుడైనా కానీ ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణంతో నిండుతుంది. దీనివల్ల అనేక రకాలైన కుటుంబ కలహాలు కూడా దూరమవుతాయి అని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా మీకు గురు బలం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అంటే ఇప్పుడున్న పరిస్థితులలో గురు బలం ఇంకాస్త మీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం కుదిరితే ప్రతి గురువారం కూడా బాబాగారి గుడికి వెళ్ళండి. బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి దునిలో ఒక కొబ్బరికాయ వేయడం, బాబాగారిని దర్శించుకోవడం, బాబాగారి యొక్క పాదాలను తాకడం వల్ల మీకు గురుబలం పెరిగి అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీకు నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మీ అంతటికీ మీరే గల్లా ఉప్పు తీసుకొని, అంటే రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పు తీసుకొని కుడి చేతి వైపుకు మూడుసార్లు, ఎడమ చేతి వైపుకు మూడుసార్లు తిప్పి వేసుకొని నీళ్లల్లో పడేసేయండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుందన్నమాట. అలాగే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. బయట వాళ్ళకి అన్ని విషయాలు చెప్పొద్దు. ఏది కూడా కుటుంబం గురించి ప్రత్యేకించి బయట వాళ్ళకి చెప్పకండి. దానివల్ల అలుసయ్యే అంటే మీకు మీరే అలుసైపోతారు అన్నమాట. దానివల్ల పైసా ఉపయోగం కూడా ఉండదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మీన రాశి వారు ఇంకా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక డబ్బు జాగ్రత్త. మీ చేతిలో ఒక రూపాయి ఉంటే ఆ రూపాయి అయిపోయేంతవరకు కూడా నిద్రపోరు. ఏదో ఒక రకంగా లేని వస్తువు తెచ్చుకుందామా, ఈ వస్తువు తెచ్చుకుంటే ఇల్లు అందంగా ఉంటుంది, లేదా ఇది కొంటే చాలా బాగుంటుంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచనలు అనేవి తగ్గించుకోండి. పోయిన రూపాయి ఎప్పుడూ కూడా తిరిగి రాదు. ఒక రూపాయి రావడానికి ఎంత కష్టపడాలో అది మీకు బాగా తెలుసు. కాబట్టి డబ్బుని పొదుపు చేసుకోవడం నేర్చుకుంటే మీకు భవిష్యత్తులో అది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్న అయితే గుర్తుంచుకోండి. అలాగే ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా, మీ కన్న బిడ్డలైనా, లేకపోతే మీ పక్కింటి వాళ్ళైనా, మీ తోడబుట్టు వాళ్ళైనా, ఎవరినైనా కూడా గుడ్డిగా నమ్మడం మీకు అంత మంచిది కాదు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే తెలివిగా ఆలోచించాలి, జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి. చూసిన వెంటనే చేసేయాలి, మాట అన్న వెంటనే వెంటనే అనేసేయాలి అనొద్దు. ఆలోచన ముఖ్యం మీకు. అది ఉంటేనే చాలా వరకు కూడా లైఫ్లో మీరు సక్సెస్ని సాధించగలుగుతారు అనేదైతే 100% చెప్పుకోవచ్చు అన్నమాట. అర్థమైంది కదండి. మరి మీన రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఇవి మీ జీవితంలో టచ్ అయితే కనుక ఎసక్క అని చెప్పి కామెంట్ చేయండి, లేదంటే ఓం నమఃశివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములుండి.